హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో పనస పిక్కలు, అదే panasa ginjala kura కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఇందులో మునక్కాడ వేసి చేస్తానన్నమాట. పనస గింజలు అంటే మనం పనసకాయ కొనుక్కు ఉంటుంది కదా, పనసకాయ తొనల్లో లోపల గింజలు ఉంటాయి అన్నమాట. ఈ గింజలు తీసుకుని మనం ఈ కూరకి వాడతాం అన్నమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని శుభ్రంగా కడుక్కొని, ఈ గింజలు ఎలా సపరేట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకుని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. గింజలు గట్టిగా ఉంటాయి కాబట్టి మనం కూర త్వరగా ఉడకదు. అందుకని ముందుగానే కుక్కర్లో ఉడికించేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. నేను ఫైవ్ విజిల్స్ వచ్చాక ఇలా కుక్కర్లో తీస్తే ఇలా అవుతుంది, ఇలా ఉన్నాయి అనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత వాటి తొక్కలు తీసేసుకోవాలి. పైన పెలుసుగా ఉండే తొక్క కాకుండా ఇలా రెడ్గా ఉంటుందో తొక్క, అది కూడా తీసేసుకుంటే బాగుంటుంది కూర అనేది. లేకపోతే కలరు బాగోదు అనమాట. కలర్ బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. అలా తొక్కలు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కూర వండుకునే గిన్నె మనం పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేటప్పటికి మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, సాల్టు, పసుపు వేసుకుని వేయించుకోవాలి. మీరు టమాటా వాడుతుంటే టమాటా కూడా ఇందులో వేసుకోవచ్చండి గ్రేవీకి. నేను టమాటా వేయట్లేదు, టమాటా నేను వాడట్లేదు అనమాట. అందుకని మీరు టమాటా వాడుతుంటే మీరు టమాటా వేసుకోవచ్చు. ఇక్కడ గ్రేవీకి బాగానే ఉంటుంది టమాటా ఈ కూరలోకి. టమ్ సాల్ట్ పసుపు వేసుకుని వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకుంటున్నాను. మీరు రుచి తగినంత సాల్ట్ కారం వేసుకోండి. నాకు ఇలా ఈ కారం ఇలా సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ రెండు మునక్కాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సైజు మీ ఇష్టం అండి, మీరు ఏ సైజు కట్ చేసుకుంటే ఆ సైజులో వేసుకుని వేయించుకోవచ్చు. ములక్కాయలు కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసుకున్న ఈ పనస గింజలు ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకుని ఒకసారి కలుపుకుంటే మొత్తం ఉప్పు కారం అంతా దీన్ని బాగా పడుతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి. గింజలు మునక్కాడ అది ఉడకాలి కదా, మునక్కాడ అది ఉడకడానికి వాటర్ ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇది నేనే మిక్సీ పట్టుకు ఇంట్లో తయారు చేసిన మసాలా పౌడర్ అండి. తర్వాత అంతే అండి, టేస్ట్ చూసుకుని సరి సాల్ట్ అది టేస్ట్ చూసుకుని చూసుకుంటే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you.